కార్మికుల వేతనాలపై High court లో ప్రజా ప్రయోజన వ్యాజ్యం పిల్ దాఖలైంది. రాష్ట్రంలోని దాదాపు డెబ్బై మూడు విభాగాల్లో కోటి ఇరవై ఏడు లక్షల మంది కార్మికులు పనిచేస్తున్నారని తెలిపారు. ఐదు విభాగాల్లోని సంఘటిత కార్మికులు నలభై ఏడు లక్షల మంది ఉన్నారని కోర్టుకు వివరించారు. గత విచారణలో ఆరు వారాల్లో గెజిట్ అమలు చేయాలని ఆదేశించినట్లు వివరించారు. నేటికి ప్రభుత్వం గెజిట్ అమలు చేయలేదని తెలిపారు. వాదనలు పరిశీలించిన ధర్మాసనం కనీస వేతనాలపై High court కీలక వ్యాఖ్యలు చేసిందండి. ఇక సంఘటిత, అసంఘటిత రంగ కార్మికులకు కనీస వేతనాల పెంపుపైన టీఎస్ High court కీలక ఆదేశాలు జారీ చేసింది. నాలుగు వారాల్లో వేతనాల పెంపు గెజిట్ అమలు చేయాలని కోర్టు ఆదేశించింది. దీనివల్ల వేలాది మంది కార్మికులకు ప్రయోజనం కలుగుతుందని అభిప్రాయపడింది. కనీస వేతనాల పెంపు కోసం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో High court ఇచ్చిన ఆదేశాలు అమలు చేయాలని కోరుతూ High court లో దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై కోర్టు వివరించింది. రెండు వేల ఇరవై ఒకటిలో గత ప్రభుత్వం విడుదల చేసిన ఐదు జీవోలు నాలుగు వారాల్లో గెజిట్లో ప్రింట్ చేయాలని గతంలో High court ఆదేశాలు జారీ చేసింది. ఈ ఆదేశాలు అమలైతే రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఏడు లక్షల మంది కార్మికులకు ప్రయోజనం కలుగుతుందని పిటిషనర్ తరపున న్యాయవాది చిక్కుడు ప్రభాకర్ కోర్టును కోర్టుకు వివరించారు. వాదనలు పరిశీలించిన ధర్మాసనం నాలుగు వారాల్లోగా కార్మికులకు పెరిగిన వేతనాలు అమలు చేయాలని, అందుకోసం గెజిట్ ప్రింట్ చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. లేని పక్షంలో సంబంధిత అథారిటీ High court special bench ఎదుట హాజరు కావాలని సూచిస్తూ తదుపరి విచారణను వాయిదా వేసింది. అలాగే ఈ చట్టం కనీస వేతనాలను నైపుణ్యం లేని, సెమీ స్కిల్డ్, నైపుణ్యం కలిగిన మరియు అధిక నైపుణ్యం కలిగిన పని వంటి వివిధ వర్గీకరణలుగా వర్గీకరిస్తుంది. ఈ వర్గాలు పరిశ్రమ, ప్రాంతం మరియు నైపుణ్య స్థాయి ఆధారంగా మరింత విభజించబడ్డాయి. ఇక కనీస వేతన రేట్లను ప్రభుత్వం క్రమం తప్పకుండా సమీక్షించి సవరించాల్సిన అవసరం ఉంది. తద్వారా వేతనాలు న్యాయంగా ఉండేలా మరియు ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను ప్రతిబింబించేలా చూసుకోవాలి. నిర్దేశించిన కనీస వేతనం కంటే తక్కువ వేతనం పొందుతున్న కార్మికులు లేబర్ ఇన్స్పెక్టర్లో ఫిర్యాదు చేయవచ్చు. అలాగే ఇక కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు నిర్దేశించిన కనీస వేతనాల ఆధారంగా ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ ఈపీఎస్ సహకారాలను లెక్కిస్తారు. ఈపీఎస్ కనీస వేతనాలు ఉద్యోగులు సామాజిక భద్రతా ప్రయోజనాలు మరియు దీర్ఘకాలిక పొదుపులను పొందేలా చూస్తాయి. యజమానులు ప్రాథమిక జీతంలో పన్నెండు శాతం కరువు భత్యం, డిఏతో సహా ఈపీఎస్కి జమ చేయాలి. నెలకు పదిహేను వేల వరకు సంబంధించే సంపాదించే ఉద్యోగులకు ఇది తప్పనిసరి సహకారం.